నమస్తే అండి.
నమస్తే అండి.
మరి nara lokesh గారిని దాదాపు 91,000 మెజారిటీతో మీ మంగళగిరి నియోజకవర్గంలో గెలిపించుకున్నారు. మరి ఆయన సంవత్సర కాలం చూశారు కదా, ఆయన పనితీరు ఎలా ఉంది అసలు? నిజంగానే గెలిపించుకున్నందుకు ఆయన బాగా చేస్తున్నారని అనిపించిందా మీకు?
తప్పకుండా అండి. ఇప్పుడు nara lokesh గారు 90,000 పైనే పైచిలుకు మెజార్టీతో గెలిచారని అనటానికి ప్రజలందరూ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఓట్లేసి గెలిపించుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అమల్లోకి రాకముందే లోకేష్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. మంగళగిరి కాన్స్టిట్యున్సీలో అన్న క్యాంటీన్లు ఏంటి, స్త్రీశక్తి ఏంటి, అనేకమైన సంక్షేమ పథకాలన్నీ పెట్టి కూడా ప్రజల మనసులు గెలుచుకున్నారు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఎలక్షన్స్ వస్తాయి, ఓటింగ్స్ వస్తుంది, భారీ మెజార్టీ వస్తుంది అన్న ఉద్దేశంతో లోకేష్ గారు మంగళగిరి కాన్స్టిట్యున్సీకి సేవలు చేయలేదు. ఎందుకంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీని ఒక బిడ్డ లెక్క లోకేష్ గారు దత్తత తీసుకున్నారనేది ప్రతి ఒక్క పబ్లిక్ గమనిస్తుంది. ఎందుకంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఆయన ఓడిపోయారు. ఓడిపోయినందుకు ఆయన ఒక సవాల్గా తీసుకొని మంగళగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరి మనసులు గెలుచుకొని మంగళగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా ఆయన ఒక దత్తపుత్రుడిలాగా ఉండి ఆ కాన్స్టిట్యున్సీని మొత్తం కూడా దత్తత తీసుకొని డెవలప్మెంట్ చేసిన తర్వాతే గెలిచారండి 90,000 మెజార్టీతో. ఎందుకంటే ప్రజలందరూ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఓటేసుకొని గెలిపించుకున్నారు. ఎందుకంటే ఈయన సీఎం కొడుకు, రేపొద్దున్న చంద్రబాబు నాయుడు గారు కొడుకు కాబట్టి రేపొద్దున మాకు ఏదైనా చేయగల క్యాపబిలిటీ లోకేష్ గారు ఉంటుంది, ఏదైనా చేయగలరు లోకేష్ గారు మా కోసం అని దృఢమైన నిశ్చయంతో మంగళగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ఓటేసి గెలిపించుకున్నారు. ఓన్లీ మంగళగిరి కాన్స్టిట్యున్సీ అయితే ఆయన దృష్టిలో పెట్టుకొని పని చేయాలని అంటే కనుక యువగళం మొత్తం రాష్ట్రం మొత్తం తిరగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఉండొచ్చు, కానీ రాష్ట్రం మొత్తం తిరిగారు. ఎందుకంటే ఒక సీఎం కొడుకు కింద ఆయన వంతు బాధ్యత స్వీకరించి రాష్ట్రం మొత్తం తిరిగి ఏ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఇవి ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో, ఇరుకులు ఉన్నాయో, అలాగే గవర్నమెంట్ పనితీరు ఎలా ఉంది రాష్ట్రం మొత్తం, అలాగే డిపార్ట్మెంట్ ఎలా ఉంది రాష్ట్రం మొత్తం, ఎక్కడ అవినీతి పరిపాలన జరుగుతుంది మొత్తం రాష్ట్రం మొత్తం కాచి వడబోసిన తర్వాతే ఆయన ఇలాగా గెలిచారు. 2 పదవులు వచ్చినాయి, మంత్రి పదవులు. అందుకని లోకేష్ గారు అంటే ఒక ప్రత్యేకమైన అభిప్రాయం మా మంగళగిరి ప్రజలందరికీ. ఎందుకనంటే లోకేష్ గారిని నమ్ముకున్నాక మాకు ఎన్నో శతాబ్దాలుగా మాకు పట్టాలనేది ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి. ఉచితంగా ఎంతోమంది స్టేట్మెంట్లు ఇచ్చారు, పట్టాలు ఇచ్చేస్తాం, అవి ఇచ్చేస్తాం, రిజిస్ట్రేషన్లు చేస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పి గెలిచిన గవర్నమెంట్లు అయితే చాలా ఉన్నాయి. కానీ శతాబ్దాలుగా కన్న కళ లోకేష్ గారి వల్లే నెరవేరింది అంటానికి మంగళగిరి ప్రజలందరూ కూడా ఒకే ఏకకంఠంతో చెప్తున్నారన్నమాట. ఈ రోజున పాలాభిషేకాలు చేశారు లోకేష్ గారికి. అలాగే ఎక్కడ చూసినా సరే బ్రహ్మరథం పడుతున్నారు మంగళగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా. ఎక్కడ 150 గజాలు లోపల వాళ్ళకి ఫ్రీ రిజిస్ట్రేషన్ ఎక్కడ ఏ చరిత్రలో ఎక్కడ చూసినా లేదండి ఈ రోజున. అలాగే 1000 కోట్ల పైనే ఇన్వెస్ట్ చేసి ప్రతి ఒక్క పేద ప్రజలకి కూడా పట్టాలు ఇచ్చి రూపాయి తీసుకోకుండా రిజిస్ట్రేషన్ చేసిన ఘనత ఒక్క లోకేష్ గారికే తెలిసింది. ఎందుకంటే మంగళగిరి చేసుకున్న అదృష్టం, మంగళగిరి గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్క ఓటర్ కూడా లోకేష్ గారు మన కాన్స్టిట్యున్సీకి మంత్రివర్యులు అవ్వటం మన అదృష్టము. ఒక సీఎం కొడుకు మన కాన్స్టిట్యున్సీకి, మంగళగిరి కాన్స్టిట్యున్సీకి మంత్రివర్యులు అవ్వటం, మన పాలన లోకేష్ గారి చేతిలో ఉండటం మనం నిజంగా చేసుకున్న అదృష్టం అని చెప్పేసి ప్రతి ఒక్క ఓటరు కూడా ఈ రోజున అందరి నోటితో కూడా కొనియాడుతున్నారు అనటానికి అతిశయోక్తి కాదు మాట.
అంటే ఒక సీఎం కొడుకు, 2 మంత్రి పదవులు ఉన్నాయి ఆయనకి, చాలా బాధ్యతలు ఉంటాయి. చంద్రబాబు గారి తర్వాత టీడీపీని తన బుధస్కంధాల మీద పెట్టుకుని ముందుకెళ్తా ఉన్నాడు. మరి అసలు మంగళగిరి ప్రజలకి ఏమాత్రం అందుబాటులో ఉంటున్నాడు అసలు లోకేష్?
ఈ డౌట్ అందరికీ వచ్చిందండి. మీరు చెప్పింది మాట నిజమే. ఎందుకంటే ఈయన సీఎం కొడుకు, ఎందుకంటే బాధ్యతలు చాలా ఉంటాయి, రాష్ట్రం మొత్తం కాన్సన్ట్రేషన్ చేయాలి, మనం ఎంతవరకు న్యాయం చేయగలరో మంగళగిరికి అన్న డౌట్ ప్రతి ఒక్క ప్రజలకు వచ్చింది. దానికి ధీటుగా ఒక కన్ను మంగళగిరి కాన్స్టిట్యున్సీ మీద వేసి ప్రతి ఒక్కటి కూడా చిన్న స్థాయి పోస్ట్ ఇచ్చినా సరే లోకేష్ గారి కనుచూపు మేరగానే ఆ పోస్ట్ ఇవ్వాలి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా. ఏ రోజునైతే ఎక్కడ జరిగింది ఏం జరిగినా సరే ఇమీడియట్లీగా ఆయన నోటీస్కి వెళ్తుంది. ఆయన దగ్గరలో లేకపోయినా సరే దాన్ని ఆ ప్రాబ్లం రెక్టిఫై చేసుకొని ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. రీసెంట్గా మొన్న కూడా తొలి అడుగు ప్రారంభించినప్పుడు స్లమ్ ఏరియా కృష్ణొడ్డు మంగళగిరి కాన్స్టిట్యున్సీలో మహానాడుని స్లమ్ ఏరియా ఎంచుకొని పేద ప్రజల మధ్యలో నడుచుకుంటా 8 రోడ్లు ఎన్నో కిలోమీటర్ల దూరంతో నడుచుకుంటా వెళ్ళి ప్రతి డోర్ టు డోర్ వచ్చి మీకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా, రిజిస్ట్రేషన్ అయ్యిందా లేదా మీ స్థలానికి, అలాగే మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా డోర్ టు డోర్ వెళ్ళి ఆయనతో పాటు కూడా మేము నడిచిన దాఖలాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, అలాగే ఇప్పుడు నెట్వర్క్ టెక్నాలజీ పరంగా కూడా ఇప్పుడు my TDP app అనేది ఫోన్లో ఇన్స్టాల్ చేసి ఆ ఫోన్లో మేము అక్కడికి వెళ్ళామా లేదా, మరి వాళ్ళని కలుసుకున్నామా లేదా అనే దానికి లొకేషన్ కూడా ఆ యాప్లో డౌన్లోడ్ చేసుకొని మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నాం, ఏ డోర్లో ఉన్నాం అనేది కూడా అంత నెట్వర్క్ పగడ్బందీగా చేసి లోకేష్ గారు మంగళగిరి కాన్స్టిట్యున్సీ మీద దృష్టి అంతా పెట్టి పరిపాలన చేస్తున్నారంటానికి అతిశయోక్తి కాదు.